దశ తెలంగాణ ఉద్యమాన్ని పూర్తిగా తీసుకొని దళిత బంధు సాధన సమితి రాష్ట్ర కమిటీలు వివిధ జిల్లా కమిటీలు మండల కమిటీలు దశ దళిత బంధు సాధన మరియు అంబేద్కర్ అభయస్థ పథకం ప్రారంభించాలి అలాగే చిరవేలలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ ను తక్షణమే అమలు చేయాలనే డిమాండ్తో రెండవ దశ ఉద్యమానికి మేము రెండు మూడు రోజుల్లోనే శ్రీకారం చుట్టబోతున్నాం దానికి వేదికగా సిద్దిపేట జిల్లాకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ వేదిక మీద నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి గారికి ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మిగతా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి అడ్డూర్ లక్ష్మణ్ గారికి నేను ఒక డిమాండ్ చేస్తున్నాను నిజంగా ఈ జిల్లా నుంచి మీరు ఇద్దరు ఎస్సీ మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా మీరే కదా పన్నెండు లక్ష దళిత బంధుతో పాటు పన్నెండు లక్షల రూపాయల అభయ్య అభాయిస్తామని చెప్పింది ఎంతమందికి ఇచ్చినో లెక్కలు చెప్పారు ఈరోజు మేము ఉద్యమం చేయడం ద్వారానే అరకొరగా ఆ దురాబాదులు చిత్తకానికి అక్కడక్కడ ఇచ్చుకుంటూ మొత్తం దళిత బంధు దళితులు మోసం చేస్తే ఇక్కడ ఎవరు నమ్మడి లేరు ఏదైతే లక్ష కుటుంబాలు ఉన్నాయో దళిత బంధుకు సంబంధించి లక్ష కుటుంబాలకు మీరు తక్షణమే డబ్బులు రిలీజ్ చేయాలి లేకపోతే ఖచ్చితంగా ఇందిరాభారత్ దగ్గర సమర దళిత బంధు బాధితులతో దళిత సంఘాలతో ప్రధాన ప్రతిపక్షాలు పార్టీలతో కలుపుకొని మేము ఉద్యానికి శ్రీకారం చుట్టబోతున్నాం అక్కడి నుండే డప్పు సంఘుకొని బయలుదేరుతాం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దళిత ద్రోహి విధానాలను అందరికీ వివరిస్తాం కోటి కరపత్రాలు తీసి ప్రతి గడపకు కాంగ్రెస్ పార్టీ దళితులకు ఇచ్చి వంచిస్తున్నటువంటి హామీలను మేమందరం ఎండగడతాం మీరు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మంత్రులు ఖచ్చితంగా మీరు రెండో విడత దత్త నిధులు విడుదల చేసి అంబేద్కర్ అవాయాస పథకం ప్రారంభించి చేవల్లే డిక్లరేషన్ అమలు చేయండి కేవలం ప్రకటనలోకి కాదు అందరికీ అందే విధంగా చూడండి లేకపోతే మేము ఖచ్చితంగా గురి చెప్తాం రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము టార్గెట్ చేసుకున్నాం అలాగే నిన్నైతే సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో ఉప ఎన్నికలకు సంబంధించి కూడా మాకు ఎవరైతే దత్త బంధుకు ఉద్యమానికి సహకరిస్తుందో వాళ్ళ తరఫునే మేము పాలనని కాపాడుకుంటాం మీరు ఇదే కనుక నాచోడు ధోరణి చేస్తే మాత్రం ఊళ్ళల్లో మిమ్మల్ని తిరిగి పరిస్థితి కూడా రోజు రోజుకు ఉండదు దళిత బంధు సాధన సమితి ఏర్పాటైతే దళితుల అభివృద్ధి కోసం చివరి శ్వాస వరకు దళితుల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ఇప్పటికైనా మీరు మీలో మార్పు వచ్చి నిజంగా మీరు అంబేద్కర్ వారసులైతే అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్మడం దళితుల అభివృద్ధి కోరుకోవడం అయితే తక్షణమే దళిత బంధు నిధులు విడుదల చేయాలి అంబేద్కర్ ఆవేశం ప్రారంభించాలి